మీ అందరికీ కూడా శుభములండి. ప్రతిరోజు కూడా తండ్రి యొక్క మాటలు వినటానికి మీరందరూ మందిరానికి వస్తూ ఉన్నారు. ఈరోజు కూడా మీరందరూ మందిరానికి వచ్చారు. ఇలా మిమ్మల్ని అందరినీ చూడటం దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆధిక్యత. నా పేరు పెట్టబడిన నా జనులు అని ఆ మాట ఎప్పుడు చదివినా నాకు చాలా ఇష్టం. రెండో దినవృత్తాంతాలు ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని మీరు చూస్తారు. రెండో దినవృత్తాంతాలు ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనం.
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గమును విడిచి విడిచిన ఎడల ఆకాశము నుండి ఆకాశము నుండి వారు ప్రార్థనలు విని వారి పాపాలను క్షమించి వారి దేశాన్ని స్వస్థపరుస్తాను అని రాయబడింది.
వారి పాపములు క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
నా పేరు పెట్టబడిన నా జనము. ఇప్పుడు మనం ఎవరి పేరు పెట్టబడ్డామంటే యేసు అనే పేరు పెట్టబడ్డాము. వీరు ఎవరంటే క్రిస్టియన్స్, వీరు ఎవరంటే దేవుని బిడ్డలు, వీరు ఎవరంటే మా చర్చికి వెళ్ళేవారండి అని ఇలాంటి పదాలు వింటూ ఉంటాం. వీళ్ళు ఎక్కడికి, వీరేం చేస్తున్నారంటే ఆదివారం వస్తే చాలండి చర్చికి వెళ్తారు. అవును, మనం ఆయన పేరు పెట్టబడిన ప్రజలం, దేవుడు పేరుతో బ్రతుకుతున్న మనం, దేవుడు పక్షముగా ఉన్న మనం ఆయన తట్టు చూడగా, ప్రార్థించగా, చెడు మార్గమును విడవగా ఆయన మన ప్రార్థన విని మనకు స్వస్థతనిస్తాడు. మన ఆత్మీయ స్వస్థతనిస్తాడు, శారీరక స్వస్థతనిస్తాడు. అంటే మనము ఆయన సన్నిధికి ప్రతిరోజు వస్తూ ఉన్నాం. ప్రతిరోజు రావటం అనేది గొప్ప ధన్యత. ఉదయాన్నే లేవటం అనేది గొప్ప ధన్యత. ఈ వేకువ జామున ప్రార్థన చేయటం అనేది ధన్యత. ఉదయాన్నే లెగుస్తూ లెగుస్తూ మందిరము తట్టు చేతులెత్తుట ధన్యత. యేసు అనే పరిశుద్ధుడి వైపు చూచుట ధన్యత. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకునుట ధన్యత. దేవుడు వాక్యాన్ని వినుట ధన్యత. దేవుని స్తుతించుట ధన్యత. అప్పుడే ఆయన పేరు పెట్టబడిన జనులమవుతాం. ఆయన పేరు పెట్టుకున్న వారు చాలామంది ఉన్నారు, కానీ ఆయన తట్టు తిరిగేవారు కొంతమంది, ఆయన మందిరానికి వచ్చేవారు కొంతమంది, ఆయన సన్నిధిలో ఆరాధించేవారు కొంతమంది, ఆయన్ని ప్రార్థించేవారు కొంతమంది. మనము దేవుని కృపచేత ప్రతిరోజు ఉదయాన్నే ఈ వేకువ జామున ఆయన పిల్లలమని జ్ఞాపకం చేసుకుని ఇక్కడికి వస్తూ ఉన్నాం. ప్రతిరోజు ఒక వాక్యము వినటం, ప్రతిరోజు ఆయన్ని స్తుతించటం, ప్రతిరోజు ఇలాగా ఆత్మీయ కలయిక రావటం ఒక గొప్ప ధన్యతగా నేను భావిస్తూ ఉన్నాను. ఈ స్వరము చాలామంది వింటూ ఉన్నారు. మీకు కూడా నేను ఒక మంచి మాట చెప్పాలి. యేసు అనే పరిశుద్ధుడి కుటుంబంలో చేర్చబడ్డాం. మనం ఆయన కుటుంబ సభ్యులం, సృష్టికర్త కుటుంబ సభ్యులం. ఎందుకు ఆ మాట చెప్తూ నా పేరు పెట్టబడిన నా జనులు? అసలు ఈ అంటే ఆయన పేరు పెట్టబడిన వారం, ఆయన పేరు పెట్టబడిన వారం అంటే మనకు ఒక ఐడెంటిటీ ఉంది, మనకు గుర్తింపు ఉంది. అంటే ఆయన ప్రజలెవరో ఆయన గుర్తిస్తూ ఉన్నాడు, ఆయన మనుషులెవరో ఆయన గుర్తిస్తూ ఉన్నాడు. ఆయన మనుషులుగా ఉంటే ఆయన సన్నిధిలో కనబడతాం, ఆయన మనుషులుగా ఉంటే చెడుని విడిచిపెడతాం, ఆయన మనుషులుగా ఉంటే ప్రార్థన చేస్తాం, ఆయన మనుషులుగా ఉంటే అనేక విషయాల్లో అందరికీ మాదిరిగా ఉంటాం. ఈరోజు మనం ఈ స్థలానికి వచ్చి ఇలాగ ప్రార్థించుకోవటం అనేది దేవుడి చిత్తం, దేవుడికి ఇష్టం, దేవుడికి నచ్చినది. దేవుడికి నచ్చింది మనం చేయగలుగుతూ ఉన్నాం. మనకు నచ్చింది కూడా ఆయన నిత్యముగా ఇస్తాడు. మనము ప్రార్థించిన ప్రార్థన ఫలితాలుగా ఒకరోజు చూస్తున్నప్పుడు, నిజమే, నేను ఈరోజు ప్రార్థించుకుంటున్నాను, అనేక రోజులుగా ప్రార్థిస్తున్నాను, ఇంతకాలం పట్టిందంటే నాకు ఏదో మంచి బహుమానం దేవుడు ఇస్తాడు, ఒక మంచిది ఇస్తాడు, ఒక మంచిది ఇస్తాడు. ఆ మంచిది ఇచ్చే వరకు నేను ఈ ప్రార్థన చేస్తూనే ఉంటానని మనము ఒక అద్భుతమైన మనస్సు కలిగిన వారమే, ఒక అద్భుతమైన ఆలోచన కలిగిన వారమై ఈ ముందుకు వెళ్ళగలిగితే ఎంత బాగుంటుంది. అందుకే మనము ఆయన పేరు పెట్టబడిన ప్రజలం. ఈ ఈ ఐడెంటిటీ, ఈ గుర్తింపు ఆయన మనకిచ్చాడు కాబట్టి ఇది జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆయన ప్రజలమని మనం ఇప్పుడు జాగ్రత్తగా కాపాడుకోవాలి. చాలామంది ఈ మాటలు ఐదారు నిమిషాలు చూడడానికి కూడా చాలామంది బద్ధకమే, చాలామంది చూడట్లేదు. ఏమండి, మన పిల్లలే చూడట్లేదు, బాధేస్తుంది నాకు. బయట వాళ్ళ సంగతి దేవుడు ఎరుగు. దేవుడు మాటలు ఇక్కడ రాలేకపోతున్నారు, కనీసం ఇంటి దగ్గరైనా చూస్తారేమో చూస్తే ఎవరు పెద్దగా చూసినట్టుగా నాకు అనిపించలేదు. బయట వాళ్ళు చాలామంది కామెంట్స్ పెడతారు కానీ మనలో ఎవరు కామెంట్స్ పెట్టరు. నేను దీని గురించి పెద్దగా విషయం కాదు, కానీ నేను అంటున్న మాట, ఆయన పేరు పెట్టబడిన ఆయన జనముగా ఈ భూమి మీద ఆయన మందిరం తట్టు ప్రతిరోజు చూసి ఈ ఘనమైన పరిచర్యలో ముందుకు సాగిపోదాం. దేవుడు మిమ్మల్ని స్వస్థపరచునుగాక, దేవుడు మీకు విడుదలిచ్చునుగాక, మీ ఆత్మలను స్వస్థపరచునుగాక, మీ యొక్క శరీరాన్ని స్వస్థపరచునుగాక, మీ దేశాన్ని స్వస్థపరచునుగాక. దేవుడి కృప మీకు తోడుగుండునుగాక. ప్రార్థన చేసుకుందాం.